బ్రేకింగ్ News చూస్తున్న హైదరాబాద్ లోని చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్పా సెంటర్లపై హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు దాడులు నిర్వహించారు. న్యూ డ్రీమ్ స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. పక్కా సమాచారంతో స్పా సెంటర్లపై దాడి చేసినట్లు పోలీసులు తెలిపారు. నలుగురు యువకులు ఒక విటుడిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి నగదు, 6 సెల్ ఫోన్లు, కండోమ్స్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు చందానగర్ పోలీసులకు ఈ కేసును అప్పగించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. బ్రేకింగ్ News చూస్తున్న హైదరాబాద్ లోని చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్పా సెంటర్లపై హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు దాడులు నిర్వహించారు. న్యూ డ్రీమ్ స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. పక్కా సమాచారంతో స్పా సెంటర్పై దాడి చేసినట్లు పోలీసులు తెలిపారు. నలుగురు యువతలు ఒక విటుడిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి నగదు, 6 సెల్ ఫోన్లు, కండోమ్ ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు. హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు చందానగర్ పోలీసులకు ఈ కేసును అప్పగించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.